ఖమ్మం జిల్లాకు మరోసారి మున్నేరు ముప్పు పొంచి ఉంది. దీంతో అధికారులు మొదటి ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. నీటి మట్టం ఇరవై నాలుగు అడుగులకు చేరితే రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తామని అధికారులు తెలిపారు. మరో ఇరవై నాలుగు గంటల పాటు మున్నేరు ముంపు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఇల్లు ఖాళీ చేసి పునరావాస కేంద్రాలకు వెళ్లాలని విజ్ఞప్తి చేస్తున్నారు. కరుణగిరి, దంసలాపురం, మంచికంటి నగర్, మోతేనగర్, జలగం నగర్లకు ముప్పు ఉంది. Venkateswara Nagar, Prakash Nagar, pumping well road, Kaviraju Nagar, Raparthi నగర్ను alert చేశారు. ఈ ప్రాంతాల ప్రజలను ఖాళీ చేయించి పునరావాస కేంద్రాలకు తరలించారు పోలీసులు. ఎగువ ప్రాంతాల నుంచి భారీగా వరద వచ్చే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రస్తుతం నందిగామ వద్ద మున్నేరుకు అరవై ఐదు వేల క్యూసెక్కుల వరద చేరింది. రెండు లక్షల క్యూసెక్కుల వరద వస్తే హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై నీరు వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. మరో రెండు మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండటంతో ముంపు ప్రాంత ప్రజలు ఆందోళన చెందుతున్నారు. అనుకోకుండా వచ్చిన మున్నేరు వరద ఉధృతికి సర్వం కోల్పోయామన్నారు బాధితులు. రెండు రోజుల క్రితం వరద ఉధృతి తగ్గడంతో ఇప్పుడిప్పుడే ఇళ్లకు చేరుతున్నామన్నారు. కానీ ఈ సమయంలో మళ్లీ మున్నేరుకు వరద పోటెత్తడంతో ముంపు ప్రాంతాల ప్రజలు ఆందోళన చెందుతున్నారు.